హాయ్, హలో, నమస్తే. Welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే కొబ్బరి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి నెయ్యి వేసుకుంటే అన్నం మొత్తం ఈ పచ్చడితో తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొబ్బరి పచ్చడి చేసుకోవడానికి పెద్ద సైజు కొబ్బరికాయని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయ రేకలు కూడా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ధనియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అర నిమిషం పాటు పప్పులన్నీ వేయించిన తర్వాత మనం పక్కకి తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పప్పులన్నిటిని రెండు నుంచి మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా పప్పులు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కొబ్బరి పచ్చడికి బాగుంటుంది. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత చివరిలో వెల్లుల్లిపాయ రేకలు వేసుకోవాలి. అర నిమిషం పాటు ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు ఒక పక్కన పెట్టేసుకుందాం. కొబ్బరికాయ ముక్కలు ఈ చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. ఈ ముక్కలన్నిటిని మిక్సీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టే బదులు కొబ్బరి చెక్కల్ని తురుముకున్నా కూడా బాగానే ఉంటుందండి. నేనైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. కొబ్బరి తురుమును మొత్తం ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అలాగే చల్లారి పెట్టుకున్న పప్పులను కూడా మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కొబ్బరిని కూడా మొత్తం కలిపేసుకోవాలి. నేను ఈ కొబ్బరి మిక్సీ వేసుకున్నప్పుడు నీళ్ళు అయితే అసలు వేయలేదండి. మీకు మరీ గట్టిగా ఉంటే ఒకటి రెండు స్పూన్లు వాటర్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పచ్చడికి తాలింపు వేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ శనగపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మొత్తం వేసేసుకోవాలి. కొబ్బరి మొత్తం తాలింపులో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయని రసం తీసుకొని వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా సరిపోకపోతే చూసుకొని కలుపుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడి కారంగా ఉంటేనే బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసినప్పుడు చూసుకొని వేసుకోవాలి. మనం వేసిన నిమ్మరసం, ఉప్పు కూడా పచ్చడిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మనం వేసిన పప్పుల వలన తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ఈ పద్ధతిలో కొబ్బరి పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.